పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ మార్చి పద్నాలుగు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరగబోయేటువంటి ఆవిర్భావ సభ సన్నాహక సభలో సందర్భంగా ఈ రోజు రాజానగరం నియోజకవర్గం నుంచి సుమారుగా ఐదు వేల బళ్ళుతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీన్ని మన ఎమ్మెల్యే రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహిస్తూ పోతూ ఉన్నారు. ఈ పద్నాలుగో తారీఖున జరగబోయేటువంటి ఆవిర్భావ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగు తెలంగాణ హైదరాబాద్లో పార్టీ ఆవిర్భవించినప్పుడు ఒక చరిత్రకి ఒక అడుగు పడినటువంటి సందర్భం అది. ఈ పదకొండు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తూ ఎన్నో ప్రజా సమస్యలపై ప్రజా నిరసనలో పాల్గొని ప్రజల తరపున పోరాటం చేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉమ్మడి ఆ రోజున ఉన్నటువంటి ఇతర పార్టీలతో భాగస్వామ్యాన్ని తీసుకోకుండా వాళ్ళకి మద్దతు ప్రకటించి ప్రజలతో పాటు ప్రజా సమస్యలపై అధికార పార్టీలో భాగస్వామ్యం ఉండి ఆ రోజున ప్రశ్నించినటువంటి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని ప్రజా పోరాటంలో ప్రజల తరపున నిలబడి అప్పటి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం ఒకే ఒక్కడిగా పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు ముందుకొచ్చి పోరాటం చేశారు. ఈ పోరాటం ఫలించి ఇవాళ కొత్తగా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి ఫస్ట్ మొట్టమొదటి విజయోత్సవ సభగా దీన్ని మేము భావిస్తూ ఉన్నాం. చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, మా ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు వారి ఆధ్వర్యంలో సభాస్థలి దగ్గర కానీ అక్కడ చుట్టుపక్కల ఏర్పాట్లు కానీ ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. రాబోయే జన సైనికుల్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని లక్షల వాటర్ ప్యాకెట్లు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, పుచ్చకాయలు కానీ ఇలాగా దీని ఎండలను వేసవిని దృష్టిలో పెట్టుకుని ఎన్నో సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటూ అంబులెన్స్లు కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. వాటితో పాటు ప్రత్యేకించి మహిళల కోసం రెండు గ్యాలరీలను కూడా సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని దేశం మొత్తం మళ్ళీ ఈ పిఠాపురం వైపు చూసే విధంగా ఈ యొక్క సభను నిర్వహిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కూరగడ్డ శ్రీకాంత్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, గుడివాడ నియోజకవర్గం, కృష్ణా జిల్లా. ఈరోజు జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల ప్రకారం రాజానగరం ఈ యొక్క సన్నాహక సమావేశాలకి సమన్వయకర్తలుగా నేను, అలాగే జనసేన పార్టీ నాయకురాలైనటువంటి క్రాంతి గారిని పార్టీ నియమించడం జరిగింది. ఈ పార్టీ నియమించిన కార్యక్రమాల విధంగా ఈ యొక్క మూడు మండలాల యొక్క నాయకులతో మాట్లాడి ఈ యొక్క మూడు మండలాలు ఏవైతే రాజానగరంలో ఉన్నాయో వాటన్నిటిని కూడా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజున కోరుకొండ మండలంలో ఈ యొక్క బైక్ ర్యాలీ సుమారుగా ఐదు వేల బైక్ ర్యాలీతో గౌరవ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, దానికి మేమందరం కూడా రావటం, ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం చేయడానికి, అలాగే పద్నాలుగో తారీఖు జరుగు జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ.
ఎవరు రావద్దు, జనం ఎవరి ప్లేస్లో వాళ్ళే ఉండండి.
ఎందుకంటే కనుక గత పదకొండు సంవత్సరాలుగా అనేక ప్రజా సమస్యల మీద పోరాడి మొట్టమొదటి సభ ఈ రోజున పార్టీ అధికారంలోకి వచ్చాక, కూటమి అధికారంలోకి వచ్చాక ఈ రోజు మొట్టమొదటిసారిగా ఈ రోజు మన జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరుగుతుంది.
ఇంకా ఎమ్మెల్యే గారు రావడానికి ఇంకా పది నిమిషాలు టైం పడుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సమయం పాటించండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, పోలీసు వారికి సహకరించండి.
మనం చూసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు, అలాగే ఏదైతే పార్లమెంట్ సభ్యులు ఇద్దరున్నారో ఇద్దరు కూడా గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ప్రపంచంలోనే ఏ రాజకీయ పార్టీ సాధించిన విధంగా ఈ రోజున జనసేన పార్టీ స్థాపించింది.
హలో
కాబట్టి ఈ యొక్క ఆనందంగా ఆవిర్భావ సభని ఒక ఆనందోత్సాహాలతో ఈ రోజున చేసుకోవటం.
హలో మన ఎమ్మెల్యే గారు రావడానికి ఇంకా ఐదు నిమిషాలు టైం.
అలాగే ముఖ్యంగా చూసుకుంటే రాజానగరం నియోజకవర్గంలో ఏదైతే బత్తుల బలరామకృష్ణ గారు, ప్రజానాయకుడు బత్తుల బలరామకృష్ణ గారు, ఎవరు అమ్మ నాన్నల పేరు చెప్పుకుని వచ్చిన నాయకుడు కాదు ఆయన.
కావున అందరూ కూడా సమయం పాటించి ఎవరి ప్లేస్లో వాళ్ళే ఉండాలండి.
ఆయన స్వయం కృషితో ఇక్కడ రాజానగరంలో ఒక ప్రజానాయకుడిగా ఉద్భవించి ఈ రోజున ఇక్కడ అందరినీ కూడా ఉత్తేజపరిచి ఈ రోజున ఆవిర్భావ సభకి రేపు భారీ ఎత్తున రాజానగరం నుంచి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు మన గౌరవ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు.
ఎమ్మెల్యే గారు వచ్చాక పార్టీ ఆఫీస్ నుంచి ర్యాలీ బయలుదేరుతుంది. కావున అందరూ పార్టీ ఆఫీసులో ఉండండి, ముందుకు ఎవరు రావద్దు.
కాబట్టి ఆయనకి అండగా ఉండటానికి పార్టీ తరపున ప్రతినిధులుగా నేను, క్రాంతి గారు ఈ రోజున రావడం జరిగింది. అలాగే ఈ రోజున ఈ యొక్క ఏర్పాట్లు అన్ని కూడా ఘనంగా జరుగుతున్నాయి. రాజానగరం నుంచి ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధికంగా ఆవిర్భావ సభకి వెళ్ళే ఏర్పాట్లు బత్తుల బలరామకృష్ణ గారు చేస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా కేడర్ని అందరూ కూడా చక్కగా ఆనందంగా వెళ్ళి ఈ యొక్క ఆవిర్భావ సభని పవన్ కళ్యాణ్ గారి యొక్క డిప్యూటీ సీఎంగా జరిగే మొట్టమొదటి సభ కాబట్టి మనందరం కూడా వెళ్ళి ఈ యొక్క ఆవిర్భావ సభను విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి, మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.